ఎన్ని మాటలన్నా నోరెత్తి ఒక్క మాట కూడా అనలేదు అర్థం చేసుకోండి తల్లి నీ మనసు నాకు తెలుసు నాగలక్ష్మి నా తప్పు నేను తెలుసుకొని ఈ దస్తావేజులు మీ అందరికీ ఇవ్వాల్సిందిగా నాగలక్ష్మిని నేను వేడుకుంటున్నాను ఎత్తా పంచిపెట్టి నాగలక్ష్మి తీసుకోండి అలాగే నా అందరు సర్పంచ్ నాగలక్ష్మికి జిందాబాద్ కొట్టండి నాగలక్ష్మి గారికి జిందాబాద్ వెళ్ళండి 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 పనిచేసుకోండి వెళ్ళండి వెళ్ళండి మాటలు కొంచెం హార్ష్ గా ఉంటాయి కానీ

ఏంటి సత్యమ్మ స్వామి ఏంటిది వాడిని కలపమని పంపిస్తే విడకొట్టేలాగా ఉన్నాడు వెంటనే ఆయన్ని పిలిపించండి పంపిన వారిని వెనక్కి పిలవడం అసాధ్యం అయితే నన్ను పంపించండి ఇది మరి అసాధ్యం ఒకటి ఆయన్ని వెనక్కి పిలిపించండి లేకపోతే నన్ను పంపించండి ఏదో ఒకటి చేయండి హతవిధి నీ నోటికి ఆ ఇంద్రుడు కూడా జంకాడు అనమాట నువ్వు పెద్ద గయ్యాలి దానివే పుట్టికి అమ్మా మీ నాన్నగారికి రేపటితో షష్టిపూర్తి జాతకరించ మృత్యుంజయ హోమం జరిపించే అందూవంతుల గారు తర్వాత ఎప్పుడైనా చేయిద్దామని నా మాట వినండి చేయించడం చాలా అవసరం పంతులు గారు రేపే చేయిస్తున్నాం ఏర్పాట్లన్నీ నేను చూసుకుంటాను ఏం నానమ్మా అదే ఎప్పటినుంచో ఒక మాట చెప్పాలనుకుంటున్నాను నాగలక్ష్మికి ఒక మంచి సంబంధం ఉంది లేదు శర్మ గారు నా మనసులో మా వాళ్ళు కుర్రట్టు ఉన్నాడు మంచి సమయం కోసం చూస్తున్నాను అంతే రేపు హోమం పూర్తవగానే వాడితో మాట్లాడదాం అనుకుంటున్నాను అలాగే మంచిది రమేష్ గారు నీ కల్లో ఇచ్చిన మాట మీద ఉన్నాడే వాడికి నేనంటే అంత గౌరవం వసే పుట్టికి నువ్వు అన్నట్టు పిల్ల మనోడికి మంచి మ్యాచింగ్ ముచ్చటగా కలిసి ఉంటే ఎలా ఉంటారు ఇంకెలా ఉంటారే మనలాగుంటారు పిల్ల దీపాల దొకాణాల మెరిచిపోతుంది ఆడపిల్ల అంటే మనిషి గులాబ్ పూలా ఉండాలి మనసు సంపంగ పూలా ఉండాలి అవి రెండు ఈ పిల్లలు ఉన్నాయి అవును బంగారం బంగారం లాంటి పిల్ల నిజమేనే అది మన ఇంటికి వస్తే మనోడి జీవితం మారిపోతుంది వెళ్ళు నువ్వు వెంటనే వెళ్ళి ఎక్కడ ఉన్నాడో తీసుకుంట్రా పట్టుకొచ్చేస్తాను హలో హలో బంగారాజు ఆ పద్మా నీతో ఒకసారి మాట్లాడాలి రావా ఎక్కడన్నా ముత్యాల వారి కొబ్బరి తోటలో ఆ సరే వస్తున్నా ఏంటి మాట్లాడాలనో aint vision je pun ati aint కరాటే ఓకే గానీ కర్రాట్లేంట్రా రండిరానా బుడంకాయల్లారా

సిగ్గులేదు ఆడికి నాకు మంచి బొడవైంది అది తెలిసి బంగారాజెళ్ళి అని కొట్టాడు అది మనసులో పెట్టుకుని ఇప్పుడు ఇదంతా చేస్తున్నాడు ఏ అది హోమ ఆగిపోయింది ఏదో అయిపోద్దని కంగారులో అది అలా చేసింది వచ్చి ఒక్కడిని చంపమంటే వాడితో రన్నింగ్ రేస్ పెట్టి ఊరి మధ్యలోకి వచ్చి అందరి ముందు దొరికిపోతావా టైంకి నేను విడిపించకపోతే ఇంతకాలం పడ్డ శ్రమ వేస్ట్ అయ్యేది కదా ఆ జమాల చిస్తుని ఎందుకు చంపానో చెప్ప గుడి కింద ఉన్న నిధి కోసం మరి ఆ బంగారు రాజు టైం పాస్ కి చంపమన్నానా టైం పాస్ కి చంపమన్నానా ఆ రోజు ఆయన ఏం చెప్పారో గుర్తుందా ఆ జీ డిపార్ట్మెంట్ చేయాలి ఆ జమాలజిస్ట్ చెప్పింది నిజమే అవి మామూలు రంగునాలు కావు కేరళలోని అనంత పద్మనాభ స్వామి గుడిలో లాగా మన గర్భ గుడి కింద కొన్ని వేల సంవత్సరాల నుంచి ఉన్నాయి ఆ నిధికి రక్షణ కవచంలా ఓ శక్తి పనిచేస్తూ ఉంటుంది నీకు ఆ గుడిలో నిధి కావాలంటే ముందు ఆ శక్తిని తప్పించాలి ఏంటది చిన్న బంగారు బంగారాజా అవును వాడి వంశం ఉన్నది ఆ గుడిని కాపాడడానికి ముందు బంగారాజును చంపి ఆ గుడి మీదకి వెళ్ళు లేకపోతే నువ్వు కూడా రక్తం కక్కుకుని చచ్చిపోతావు ఇప్పుడు చెప్పు గుడి నిధి కావాలంటే నేనేం చెయ్యాలి బంగారాజు చంపాలి చంపాలి నా వల్ల కలవలసిన వాళ్ళు ఇద్దరు విడిపోయారు సత్యమ్మ నా వల్లే మనవాడికి అవమానం జరిగింది అంతా నా వల్లే ఇందులో నీ తప్పే ఉంది బంగారం బాధపడకు నీ కళ్ళలో నీళ్లు తిరుగుతుంటే నేను చూడలేను బంగారం ఈ ఆత్మల కష్టాలండి ప్రభు అతి త్వరలో ఈ ఆత్మలు రెండు పరమాత్మలో ఐక్యమైపోతాయి ఆ తర్వాత ఈ ఆత్మల ఉనికి ఉండదు పరమాత్ముడిలో ఐక్యమయ్యే లోపు ఈ ఆత్మలు రెండు అనుభవించాల్సిన కర్మఫలాలు చూడాల్సిన కష్టాలు సుఖాలు బాధలు ఆనందాలు ఇంకా చాలా ఉన్నాయి చూస్తూ ఉండు మీరు వేస్ట్ బ్యాచ్ ఎప్పుడు ఓడిపోతానే ఉంటారు ఏ పార్టీ చేసుకొని చాలా రోజులైందిరా అవును ఓ మంచి పార్టీ ప్లాన్ చేయాలి ఇలా కాదు లక్ష్యం పార్టీకి ఈసారి అసలు ఈస్ నవమను తలుపు బ్రష్ చేసినం గడగడగడగడ తెగేస్తున్నాడు గట్టి కొడేసింది కాదురే రాతాక రాయే అహా అచ్చా అది లేక హహరా మతి కానీ కాకలు ఎత్తు వాటిలోకి బాట్లోకి వెళ్లి తాగుతావేంటి మనసేం బాలేదే

అదేమో కోపంగా కొట్టేసి వెళ్లిపోయింది ఈ ఎదవల మాటలకి వాడి పెచ్చిపోయి ఇంకా కోపం పే చేసుకుంటున్నాడు ముందు వాడిని వెళ్ళి కలపవయమ్మా అక్కడ అరే కొరనాడకలారా ఒకసే నేను చెప్పించేయండి రా అదండి శ్రీమంతం అంటే ఒక పెద్ద లిస్ట్ ఏ ఉంటుందండి చెప్పండి పసుపు నాలుగు కేజీలు రెండు చాలవా కుంకుమ నాలుగు కేజీలు కూడా రెండు కిలో శాస్త్రం అప్పుకోదండి శాస్త్రం షాకర్ చెప్పాడు అయ్యో మీరు బలేవారండి బాబాయ్ ఊర్లో అందరు నీ గురించి సీప్ గా మాట్లాడుతూ ఉంటే నువ్వు ఇక్కడ కూర్చొని సీమంతం లెక్కలేస్తావేంటి నా రక్తం అంతా కొత్త కొత్తలాడిపోతుంది సీప్ గా ఏమని చెప్పరా నా నోట్తో నేను చెప్పలేబోతున్నాను చెప్పలే నువ్వు పెద్ద డమ్మ బుస్ గడవట్ కదా డమ్మ బుస్ అంటే ఏంటి ఏదో ఈ ఇంటర్లో కాకపోతే బడి దగ్గర పొంగడాలం కూడా కూడా పని చేయడం చుట్టుపక్కల చీ కొడుతున్నా సరే సిగ్గు లేకుండా చెట్టు కూర్చి పెడగలాగ అక్కడే పడి ఉన్నాడు అంటారండి ఎందుకన్నాడు నాగలక్ష్మి సర్పంచ్ అయ్యాక మన ఇంటికి ఒక్కసారైనా వచ్చిందా వచ్చిందా రాలేదు కదా లేదు ఎందుకు బిజీ బిజీ కాదు బోడి బ్రహ్మం కాదు ఇంటికి వెళ్ళటం ఎందుకని రాలేదు బోడీ బ్రహ్మ బోడీ బ్రహ్మ బానిస లాగా అక్కేమో ఎదోలా చూస్తారంట కదా మిమ్మల్ని బానిస అరే బంగారు నీకు తెలుసు కదా వాళ్ళు నన్ను నెత్తిన పెట్టి చూసుకుంటారు కదా నువ్వు చెప్పొచ్చు కదా నాకు తెలుసు బాబాయ్ నాకు తెలుసు కానీ ఊర్లో వాగే వెదవులు అందరు నోర్లు ముంచాలి కదా ముయించాలి కదా ఎలా నేను చెప్తా మన ఇంట్లో జరిగే సీమాంతానికి ఆ ఫ్యామిలీ అంతా వారం రోజులైనా ముందు రావాలి అంతా రావాలంటావా కనీసం సర్పంచ్ నాగలక్ష్మి నైనా పట్రా లేకపోతే వీళ్ళు చెప్పేదంతా నిజం వద్ది నువ్వు పెద్ద ఎదవ అవుతావు చూసుకో

నేను సర్పంచ్ హోదాలో చాలా బిజీగా ఉన్నాను మావయ్య ఊరుకోవే బిజీయా ఈ బ్యాచ్ పప్పుకుని ఊరంతా తిరిగితే లేదు రావడానికి బిజీ అంట బిజీ నిన్ను కాదే అదిగో అయినా అందరికి ఊర్లో ఊర్లంతా పరుగు పోతుంది అది తలుచుకుంటే మనసు మొక్కలు అయిపోతుంది ఎదో పోతు ఎందుకు మాటలు మేము రెండు రోజులు ముందే వచ్చేస్తాం కావాలంటే నాగలక్ష్మి వస్తుంది అమ్మా ఆ బంగారాజుగాడు మంచోడు కాదు వాడు హోమాన్ని డిస్టర్బ్ చేశాడు ఆడి ఇంటి గడప గొడతను అదా నీ బాధ బావా మన గుళ్ళే చెప్పావు కదా అర్థమయ్యేలా చెప్పు ఆ రాజు వేరే విషయంలో నాకు సహాయం చేయడానికి వచ్చి వాళ్ళని కొట్టాడమ్మా ఆ గొడవ వల్లే వాడిని పగబట్టి అటాక్ చేశారు ఆ కారణంతో హోమం ఆగిపోయింది నిజానికి వీడికి వాళ్ళకి ఏ సంబంధం లేదమ్మా అంతా నా వల్లే జరిగింది నిజమా నాన్న అవునమ్మాడు చాలా మంచోడు సరేనా నువ్వు చెప్తున్నావు కాబట్టి నమ్ముతున్నా వచ్చేసరి